నమస్తే మన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే మెదక్ డిస్టిక్ రామాయంపేట మండల్ are Venkatapur గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి వచ్చినాను. అందరికీ మంచి చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. అందరిలో కలిసినాము, అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాము. ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో తీర్చడానికి మేము ఎంత కృషి అయినా చేయడానికి రెడీగా ఉన్నామని అందరికీ భరోసా ఇస్తున్నాను నేను. వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను. ఇంతమందిని చూస్తే నాకు చాలా పెద్ద కొండంత అండగా ఉంది. ఇంకా తర్వాత ముందు ముందు ఎన్నో వాళ్ళతో మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని అనుకుంటున్నాను. మెయిన్ మన ఊళ్ళో గ్రామ పంచాయతీ లేదు, వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్ లేవు, సీసీ కెమెరా లేవు. ఇవన్నీ పెట్టించి మంచిగా సీసీ రోడ్స్ ఉన్నాయి కొన్ని, వాళ్ళు పాత వాళ్ళు వేయించినారు, ఇంకా కొన్నిటికి లేవు. అవి కూడా కంప్లీట్ చేయాలి. మన పీరియడ్లో ఏ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చే సర్పంచ్కి ఆ ఊళ్ళో సర్పంచ్కి పోటీ చేసినా మనకేం పనులు లేవు అనేలా మంచి తీర్చిదిద్దాలి అని ఒక సంకల్పంతో ఉన్నాము. ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ ముందుంటా నేను అని ఒక పెద్ద భరోసా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. వాళ్ళ అక్కలాగా చెల్లెలాగా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పుకోవడానికి ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళలో కలిసిపోయి ఉండాలని అనుకుంటున్నాను నేను. వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను.
ముఖ్యంగా మీరు ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు? గ్రామస్తులకు ఏం హామీ ఇస్తున్నారు?
ముఖ్యంగా మన గ్రామంలో చాలా మంది భయంతో బతుకుతున్నారని నేను ఇక్కడ వచ్చిన ప్రతిసారి అనుకుంటున్నాను. ఎవరికి ఏ భయం లేదు, అందరము ఒకటే. ఎవరు మన కష్టము మనం తింటున్నాము, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరేమంటారు, అన్ని కులాలు, ఏ కులం వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న, అన్ని కులాల వాళ్ళు వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న అనుకుంటున్నారు. అట్లా కాదు, ఏ కులమైనా ఒకటే. అందరము అక్క చెల్లెల్లాగా కలిసి ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి నేను అని చెప్పాలనుకుంటున్నాను. గ్రామ పంచాయతీ కట్టిద్దామని, గ్రామ పంచాయతీ లేదు మన ఊళ్ళో, మొత్తమే లేదు ఇప్పుడు. అట్లా ఏమంటే ఇక చెప్పాలో వద్దో తెలియదు కానీ మనం రెంట్కు తీసుకొని గ్రామ పంచాయతీ నడిపిస్తున్నారు మన ఊళ్ళో. అది వద్దు మనకి. మన ఊళ్ళో గ్రామ పంచాయతీ కంపల్సరీ. ఇప్పుడు మీలాంటి వాళ్ళు వస్తే ఎక్కడికి వస్తారు? గ్రామ పంచాయతీకి వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుసుకుంటారు. అది కంపల్సరీ గవర్నమెంట్ దగ్గరికి, మన ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ కట్టియాలి. కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఆ వాటర్ ప్రాబ్లం తీర్చాలి, డ్రైనేజ్ ప్రాబ్లం తీర్చాలి. ఇవన్నీ వాళ్ళు ఏ మెయిన్ కొందరికి పింఛన్స్ రావట్లేదంట పెద్దవాళ్ళకి, వాళ్ళకు అర్హులైన వాళ్ళకు కూడా పెన్షన్స్ లేవు. వాళ్ళు ఎన్నిసార్లు అప్లికేషన్స్ పెట్టుకున్నా వాళ్ళను పట్టించుకునే వాళ్ళే లేరంట. అవన్నీ మా ముందుకు తీసుకొస్తున్నారు. వాళ్ళందరినీ నేను, వాళ్ళందరి బాధ్యత నాది అనుకొని నేను మంచి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను. వాళ్ళకి ఏ బాధ రాకుండా మంచి చూసుకోవాలి, వాళ్ళందరినీ నాలో ఒకరిని చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో వచ్చినాం మేము.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app.
Media legend Ravi Prakash is back.